నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం ఇంకొక 10-12 రోజుల వరకు కౌంటింగ్కి సమయం ఉంది. అప్పుడే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల కౌంటింగ్కు ఏజెంట్లు రెడీ చేసుకుంటున్నారు. 175 నియోజకవర్గాల్లో ఎన్నికల ఏజెంట్లు ప్రతి నియోజకవర్గంలో ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా గత ఎన్నికల్లో కూడా ఏజెంట్లుగా పనిచేసి కౌంటింగ్ ప్రక్రియని క్షుణ్ణంగా అధ్యయనం లేదా అవగాహన కలిగిన వ్యక్తుల్నే వైఎస్ఆర్సీపీ ఎంపిక చేసుకుంటుంది. మరి ఈ క్రమంలో అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో ఇప్పటికే పేర్లు మరి కౌంటింగ్ ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులకి పేర్లు కూడా కొన్ని నియోజకవర్గాలు ఇప్పటికే ఇచ్చేసారు. మరి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒకరు, మధ్యాహ్నం ఒకరు రిలీవర్స్ అలా పెట్టి రిజర్వ్లో కూడా ఒకళ్ళిద్దరు పేర్లు ఉండేటట్టు ఆయా పార్టీలు ఇస్తారు. మరి వైఎస్ఆర్సీపీ చాలా దూకుడుగా వెళ్తుంది ఇవాళ. మరి ఏజెంట్లు పేర్లు ఇచ్చేసారు, మరి రిటర్నింగ్ అధికారులు కూడా ఆ పేర్లని రిజిస్టర్ చేసుకున్నారు, ఫోటోలు దాహా చేసుకున్నారు. ఏజెంట్ కౌంటింగ్ రోజున ఉదయం 6 గంటలకే వాళ్ళు ఆ కౌంటింగ్ కేంద్రంలో రిపోర్ట్ చేయాలి. అక్కడికి వచ్చేటప్పుడు ఐడెంటిటీ కార్డు, తర్వాత వాళ్ళ ఫోటో స్కాన్ చేసి ఎవరైతే ఏజెంట్ పేరు ఉందో ఆ పేరు గల వ్యక్తి ఆ ఫొటోస్ వాళ్ళ దగ్గర ఒక ఫైల్లో పెడతారు. వీళ్ళు కూడా ఎలాగనే ఆ ఫోటో స్కాన్ చేసినప్పుడు ఇతనే ఆ పేరు అని చెప్పి క్లారిటీ వచ్చిన తర్వాత కౌంటింగ్ హాల్లోకి ఆ పార్టీ ఏజెంట్గా పరిగణలో తీసుకోవడానికి ఎన్నికల కమిషన్ సూచనలు చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇతర పార్టీలు ఇంకా ఏజెంట్ల మీద దృష్టి పెట్టినట్లేరు. మరి వైఎస్ఆర్సీపీ అయితే ప్రతి నియోజకవర్గంలో కౌంటింగ్ ఏజెంట్లు సిద్ధం చేశారు. ఏజెంట్లు కూడా కౌంటింగ్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కౌంటింగ్ జరిగేటప్పుడు వ్యవహరించాల్సిన తీరుపైన కూడా ఆ పార్టీలో వైఎస్ఆర్సీపీలో ముఖ్య నాయకులు కొన్ని సూచనలు, అంటే ఈవీఎంలు కౌంట్ చేసేటప్పుడు ఎలక్ట్రానిక్స్ సంబంధించింది కాబట్టి ఈవీఎంలు కౌంట్ చేసేటప్పుడు స్లిప్లు ఏమొస్తాయి, ఎలా కౌంట్ చేస్తారు, వాటిని ఎలా ఆ పార్టీకి కౌంట్ వాళ్ళకి పరిగణలో తీసుకోవాలి, ఏమాత్రం ఆదమర్చున్నా ఒక 2 స్లిప్లో ఒక స్లిప్ గబాల్నే ఆ కౌంటింగ్లోకి వెళ్ళిపోతే ఒక్కోసారి రాజకీయాల్లో ఒక సీటు కూడా కొన్ని సందర్భాలు గతంలో ఉన్నాయి. 2019లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మల్లాది విష్ణు గారు 12 ఓట్లతో గెలిచారు. అదేవిధంగా ఏలూరు కార్పొరేషన్లో ఒక డివిజన్లో కార్పొరేటర్ గారు 3 ఓట్లతోనే గెలిచిన సందర్భాలు, మళ్ళా రీకౌంట్ చేస్తే అది 10 ఓట్లు 15 ఓట్లు అయినాయి. అంటే ఒక ఓటైనా చాలు గెలవడానికి, కానీ ఆ ఒక్క ఓటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని, వాళ్ళ తలరాతని సూచిస్తుంది.
మరి ఈ నేపథ్యంలోనే అభ్యర్థులు కూడా చాలా అవగాహన అవసరం. కౌంటింగ్ ఏజెంట్స్కి ఏదో పేరుకి వెళ్ళి ఆడ కూర్చుని వాళ్ళు లెక్కేస్తారని చూసి అసలు ఎలా లెక్కేస్తున్నారు, ఆ సిబ్బంది కౌంటింగ్ చేసే విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించగల ఏజెంట్లే వైఎస్ఆర్సీపీ సెలెక్ట్ చేసింది. ఇప్పటికే ఆ ప్రక్రియని పూర్తి చేసి స్టేట్ పార్టీ కూడా అన్ని నియోజకవర్గాల పేర్లు పార్టీ ఆఫీస్ కూడా పంపించుకున్నారు. మరి మిగిలిన పార్టీలు, మరి జనసేన పోటీ ఉన్న చోట జనసేన కౌంటింగ్ ఏజెంట్లు ఇంకా క్లారిటీ ఫైనల్ అయినట్లేదు. టీడీపీ కూడా ఇంకెక్కడ కూడా ఫైనల్ చేసినట్టుగా కనపడట్లేదు. కానీ పేర్లు మాత్రం ఒక ఐడియాగా పెట్టినట్టు తెలిసింది. కూటమి వాళ్ళు పలానా అభ్యర్థి అయితే ఏజెంట్గా అతను కరెక్ట్గా ఉంటాడు, ఇతనైతే చేయగలడు అని టీడీపీ అభ్యర్థులు కొంతమంది వాళ్ళకి నమ్మకస్తుల్ని. అదేవిధంగా కౌంటింగ్ ఉదయం స్టార్ట్ 6 గంటల నుండి సాయంత్రం ఏ టైం అవుతుందో తెలియదు. సర్టిఫికెట్ ఆ కాన్స్టిట్యున్సీ అభ్యర్థి గెలిచి ఎవరు గెలిచినా సర్టిఫికెట్ ఇచ్చేవారికి, అభ్యర్థులు సంతకం పెట్టేవారికి కౌంటింగ్ ప్రక్రియ టోటల్గా క్లోజ్ అయ్యి ఆర్ఓ సంతకం, ఏఆర్ఓ సంతకం, ఏజెంట్ల సంతకం, అంటే అన్ని పార్టీలు ఎవరైతే ఆ మిగతా పార్టీల అభ్యర్థులకు ఏజెంట్లు ఉంటారో వాళ్ళందరూ కూడా సంతకాలు తీసుకున్న తర్వాతే కౌంటింగ్ హాల్ నుంచి బయటికి రావాలి తప్ప మధ్యలో ఆటకాయతనంగా ఏమాత్రం బయటకు వచ్చి అలసత్వంగా వహించినా చెప్పలేం. ఇప్పుడున్న ఈ రాజకీయ టెన్షన్లో ఏదైనా జరగచ్చు, కాదు టెన్షన్గా ఉండాలని టీడీపీ అయితే చాలా పెద్ద ఎత్తున టీడీపీ ఏజెంట్లకి పెద్ద ఎత్తున ఒక విధమైన సమాచారం అయితే ఇచ్చారని తెలిసింది. లాస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవరు కూడా కౌంటింగ్ ఏజెంట్ల హాల్లో నుంచి బయటికి రాకూడదు, ప్రతిదీ క్షుణ్ణంగా గమనించండి. కౌంటింగ్ ఏజెంట్లు అప్రమత్తంగా లేకపోతే ఏదైనా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది, ఎవరన్నా ప్రలోభాలు పెట్టినా ఎక్కడ కూడా లొంగవద్దు అని కూడా పార్టీలు హెచ్చరిస్తున్నట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ కౌంటింగ్ ఏజెంట్ల ప్రక్రియ అభ్యర్థుల పేర్లు దాదాపుగా పూర్తి చేశారు. మరి అభ్యర్థులు కూడా నమ్మకమైన అభ్యర్థుల పేర్లే పార్టీకి ఇచ్చారు. అదేవిధంగా గవర్నమెంట్లో ఎన్నికల రిటర్నింగ్ అధికారులకి ఎవరైతే ఎన్నికల అధికారులు వాళ్ళు కూడా అప్పచెప్పారు. మరి కౌంటింగ్ ఏజెంట్ల ప్రక్రియ దాదాపుగా ఒక కొలుక్కు వచ్చినట్టే మరి కూటమి కూడా అవి కూడా 2-3 రోజుల్లోనే ఆ పేర్లు కూడా ఇస్తారని చెప్పి మనకున్న సమాచారం. ఏదేమైనా వైఎస్ఆర్సీపీ దూకుడు మాత్రం విపరీతం దూకుడులో ముందుకెళ్తుంది. మరి 24 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమని చెప్పి పార్టీ చెప్తున్న తరుణంలో మరి శరవేగంగానే ఏజెంట్లను కూడా త్వర త్వరగా లిస్టులు తయారు చేసి ఇచ్చే ప్రక్రియ చూస్తే మరి వైఎస్ఆర్సీపీ మరి ఏ ధీమాలో ఉన్నారు, ఎలాంటి ధీమాతో ముందుకెళ్తున్నారు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి కూటమి కూడా మరి వైఎస్ఆర్సీపీకి ధీమాకి కూడా ఆ కూటమి కూడా లెక్కలు వేసుకుంటున్నారు. మళ్ళీ రీకౌంటింగ్ ఎలాగో మళ్ళీ పోలింగ్ తర్వాత మళ్ళా మండలాల వారీగా, గ్రామాల వారీగా ఏ గ్రామంలో ఎన్ని గంటల వరకు ఎంత పోలైంది, మధ్యాహ్నం నుంచి ఎలా పోలైంది, ఏ ప్రాంతంలో వచ్చి మధ్యాహ్నం నుంచి ఓట్లు వేశారు, వీటి మీద మళ్ళీ లెక్కలో రీకౌంటింగ్ లాగా ఈ పోలింగ్ సరళిని మళ్ళీ వాళ్ళు రీచెక్ చేసుకుంటున్నారు. ఏదేమైనా ఇంకొక 10-15 రోజులు మాత్రం ఈ టెన్షన్ వాతావరణం అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజలకు కూడా తప్పే అవకాశం లేదు. అదేవిధంగా బెట్టింగ్ రాయలు కూడా కొద్ది తగ్గుముఖం పట్టారు, స్లో అయ్యారు. ఏం చేయాలని దాని మీద ప్రముఖ కాన్స్టిట్యున్సీల మీద, నియోజకవర్గాల మీద పందాలు కడుతూనే ఉన్నారు. అటు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు పోటాపోటీగా పందాలు కట్టే పనిలో ఉన్నారు. కానీ లోపల మాత్రం టెన్షన్ వాళ్ళని వెంటాడుతుంది, ఏం జరుగుతుంది అనేది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.